అందరికీ శుభోదయం. నా పేరు బి రిత్విక్. నేను ఆరో తరగతి ఏ విభాగంలో చదువుతున్నాను. ఈ వారం తెలుగు ప్రత్యేకత. స్త్రీ అంటే అవసరం కాదు, స్త్రీ అంటే అవసరం కాదు. రామునికి సీత, కృష్ణునికి రాధ, ఈశునికి ఈశ్వరి, మంత్రిపఠనంలో మంత్రపఠనంలో గాయత్రి, గ్రంథపఠనంలో గీత. దేవుని ఎదుట వందన, అర్చన, పూజ, హారతి, ఆరాధన. వీరికి తోడుగా శ్రద్ధ. మన దినచర్యల్లో భాగంగా ఉదయానికే ఉషా అరుణ, సాయంత్రం సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడకలో మెనక, పడుకున్నాక స్వప్న, చూచేటప్పుడు నయన, వినేటప్పుడు శ్రావణి, మాట్లాడేటప్పుడు వాణి, ఓరిమిలో వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుచున్నప్పుడు హాసిని ప్రసన్న, అందంలో చూస్తే సుందరి, చేసే పనికి స్ఫూర్తి, పని చేయడానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంగా చేసే పనికి ప్రీతి, నీరు త్రాగునప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినే తినేటప్పుడు హిమజ, సినిమా చూసేటప్పుడు చిత్ర, అబద్ధం ఆడినప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి నిర్మల, ఆలోచనలప్పుడు ఊహ భావన, చదువు చదువుచున్నప్పుడు సరస్వతి, వ్యాపారంలో ప్రతిభా ప్రగతి, సంతోషంలో సంతోషిని, కోపంలో భైరవి, పోరాట గుణంలో వీరవనిత, ఆటలాడినప్పుడు ఆనందిని, గెలుపు కోసం జయ విజయ, గెలిచిన తరువాత కీర్తి, సరిగమలు నేర్చినప్పుడు సంగీత, పాటలు పాడినప్పుడు శృతి కోకిల, తాళం వేయనప్పుడు లయ, సాహిత్య గోష్ఠుల్లో కవిత, నగరాన్ని కాపాడుతూ ప్రకృతి, జీవిత గమనంలో మనతో, విద్యాభ్యాసంలో విద్య, సంపాదనప్పుడు లక్ష్మి, చేసే వృత్తిలో ప్రేరణ, చేసే పని చేసి పనిచేసి వచ్చాక శాంతి, చిన్నతనంలో లాలన, మధ్య వయసులో మాధురి, ముసలితనంలో కరుణ మం కరుణ మమత, జీవితాంతం మనతో జీవిత. చిన్నతనంలో లాలన, మధ్య వయసులో మాధురి, ముసలితనంలో కరుణ మమత, జీవితాంతం మనతో జీవిత. ఆమె అవనిలో సగం, ఆకాశంలో సగం అన్నారు. కానీ అవని తానే, ఆకాశం తానే అయి సృష్టికి నిల నిలయమైన శ్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
అందరికీ శుభోదయం. నా పేరు టి వరుణ్. నేను ఆరో తరగతి ఏ విభాగంలో చదువుతున్నాను. నేటి మంచి మాట: స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కరుణ, దయ, శాంతి, సహనం, ప్రేమ, త్యాగాలకు ప్రతిరూపమైన అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు, ముఖ్యంగా మహిళను గౌరవించు, ముఖ్యంగా మహిళను గౌరవించు. శ్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.